Welcome to S R news. నేను మీ సుమలత. భక్తి సమాచారంలో భాగంగా ఈ రోజు మనం ఒక అరుదైన అద్భుతమైన శైవ క్షేత్రాన్ని దర్శించబోతున్నాం. భక్తులు మనసులను ఆకట్టుకునే ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా పవర గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ముసలి లింగేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న శివలింగం మామూలు లింగంలా ఉండదు. అలా ఉండకుండా ముసలి ఆకారంలో దర్శనమిచ్చే స్వయంభూ లింగంగా భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ ఆలయానికి సంబంధించిన పురాణ కథలు, లింగం వెనుక ఉన్న విశేషాలు, భక్తుల నమ్మకాలు, ఇక్కడికి వస్తే కలిగే ఆధ్యాత్మిక అనుభూతి గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ముసలిలింగేశ్వర వామాన్ననలు నీకయ్యా. దక్షిణ గగనాన దీపమై వెలిసినావయ్యా, మకర రూపంలో మమతను చిందించినావయ్యా. సామర్లకోట మండల పవరనేలపై ముసలిలింగేశ్వర మామాన్ననలు నీకయ్యా. కాకినాడ జిల్లాలో పుణ్యక్షేత్రమై వెలిసి పవర గ్రామాన శివలింగమై నిలిచివి. బాలా త్రిపుర సుందరితో భక్తుల హృదయమై మకర రూప దర్శనమే మహిమల నిధి అయి దక్షిణ భారతాన ఏకైకాలయమయ్యా. మకరలింగ రూపంలో మోక్ష ద్వారమయ్యా. నమ్మిన భక్తుల కోర్కెలు నెరవేర్చే దేవుడవు, కరుణాసాగరమై నిత్యం కాపాడే శివుడవు. సామర్లకోట మండలాన శాంతిని రూపం, పవర గ్రామాన వెలిగే దైవ స్వరూపం. అభిషేక జలధారలలో కరిగే పాపములు, నీ నామస్మరణతో వెలిగే జీవన దీపములు. ఓం నమః శివాయనాదమే ఊపిరై మారితే, మకరలింగ దర్శనమే మోక్ష మార్గమైతే. చివరి పల్లవి దక్షిణ గగనాన దీపమై వెలిసినావయ్యా, మకర రూపంలో మమతను.
ఇది స్వామి ముఖ భాగం, ఇది కన్ను భాగం అండి. ఈ కన్ను భాగం ఇది కూడా కన్ను ఉందండి. ఉత్తరముఖంగా స్వామివారు ముఖం పెట్టుకుని పడి ఉన్నారు. అదేవిధంగా ఇది పృష్ఠ భాగం. ప్రత్యేకంగా చూస్తే కనుక తోక చాలా కనబడతాయి నాలుగు భాగాలుగా. ఉన్న ముఖ భాగానికి మనం అలంకరణ చేసుకుంటాం. స్వామివారి కన్ను భాగం, ఇది నోరు భాగం. నమః శివాభ్యాం నవ యవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శివాయ గురవే నమః. మన కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పవర గ్రామంలో అతి పురాతనమైన శివాలయం, దక్షిణ భారతదేశంలో ఏకైక శివాలయంగా విరాజిల్లుతున్నటువంటి స్వయంభూ శైవక్షేత్రం శ్రీ బాలా త్రిపుర సుందరదేవి సమేత ముసలి రామలింగేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో పరమేశ్వరుడు విశేషంగా మకర రూపంలో అనగా ముసలి రూపంగా స్వయంభుగా వెలిసి ఉన్నారు. ఈ యొక్క ఆలయ చరిత్ర ఏమనగా, కాంచీపురంలో శివస్వామి అనే భక్తుడికి సంతానం లేక బాధపడుతున్న సమయంలో స్వామివారు తన స్వప్నంలో కనిపించి, నేను పీఠికాపురానికి ఉత్తర భాగంలో ఒక చెరువు ఒడ్డున రామలింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాను, నువ్వు నాకు దీక్షగా నలభై ఒక్క రోజులు అభిషేకం చేసుకుంటే నీకు పుత్ర సంతానం కలుగుతుందని చెప్పడం, తదనంతరం తన భార్యతో కలిసి పీఠికాపురానికి విచ్చేసి అక్కడున్న స్వామివారిని దర్శించుకుని, ఈ గ్రామం అంతా కూడా చెరువుగా ఉండేదిటండి. ఆ చెరువుడు రామలింగేశ్వర ఆలయంలో పదకొండు నలభై ఒక్క రోజులు అభిషేకం చేసుకున్న తర్వాత తనకి పుత్ర సంతానం కలిగిందని, పుట్టిన పిల్లవాడికి స్వామివారి పేరు పెట్టుకుని అలా వెతుకోసాగాడని, కాలక్రమంలో ఒకరోజు కుమారుడు తండ్రి స్వామివారి దర్శనమిత్తం వేస్తున్న సమయంలో కుమారుడు కాలు జారి చెరువులో పడిపోయాడని, చెరువులో ముసలికి ఆహారం అయ్యాడని, ఆ తల్లిదండ్రులు కూడా స్వామివారి దగ్గర వచ్చి బాధపడుతున్న సమయంలో స్వామివారు లింగం నుంచి ప్రత్యక్షమై, ఇదంతా లోక కళ్యాణార్థం జరిగినది, ప్రపంచం లెక్కలేని విధంగా నేను ఈ గ్రామంలో మొసలి రూపంగా అవతరించి మీ కుమారుడు యొక్క నామధేయంతో పూజలు అందుకుంటాను, నన్ను ఎవరైతే ఇష్టకామ్యార్థంగా అభిషేకించుకుని ధరిస్తారో వాళ్ళ ఇష్టకామ్యాలు నెరవేరుస్తానని చెప్పడం, తదనంతరం స్వామి మొసలి రూపంగా వెలిసి మొసలి రామలింగేశ్వర స్వామిగా పేరు పొంది పూజలు అందుకుంటున్నారండి. విశేషంగా అనారోగ్యంతో బాధపడుతున్నవారు, వివాహం ఆలస్యమవుతున్నవారు, సంతానం ఆలస్యమవుతున్నవారు స్వామివారికి పదకొండు వారాలు సోమవారాలు అభిషేకం చేసుకుంటే వాళ్ళ ఇష్టకామ్యాలు తప్పకుండా నెరవేరుతున్నాయి. అదేవిధంగా స్వామివారి యొక్క అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా అవతరించి ఉన్నారండి. అదేవిధంగా స్వామివారి కార్యాల్లో ఉపర వేదికగా గణపతి మహాగణపతి స్వామివారు స్వయంభుగా ఏకశిలపై వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నారండి. ఇది పదహారవ శతాబ్దంలో జరిగి ఉన్నదండి. రెండు వేల నాలుగులో ఈ గుడి పునర్నిర్మాణం చేయడం జరిగింది. పాతకాలంలో ఈ గుడి పిఠాపురం మహారాజు వారు ఈ గుడి కట్టించారని చెప్పి ఆలయ చరిత్ర చెబుతుందండి.
చెప్పండి.
అదేవిధంగా భక్త మహాశయులందరూ కూడా ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారి యొక్క ప్రతి సోమవారం జరిగే అభిషేకంలో పాల్గొని, కార్తీక మాసంలో జరిగే అభిషేకాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాం. విశేషంగా అనారోగ్యంతో బాధ బాధపడుతున్నవారు, వివాహం ఆలస్యమవుతున్నవారు, సంతానం ఆలస్యమవుతున్నవారు స్వామివారికి విశేషంగా పదకొండు వారాలు సోమవారాలు అభిషేకం చేసుకుంటే వాళ్ళ ఇష్టకామ్యార్థాలు తప్పకుండా నెరవేరుతున్నాయి. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారి యొక్క దర్శించుకుని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుచున్నాం.